సరీసృపాల్లో భారీ జంతువు పేరు టైటానోబోవా అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. భూమి మీద పాకే జంతువుల్లో అతిపెద్ద సర్పం అని శాస్త్రవేత్తలు కూడా నిర్ధారించారు. రెప్టైల్స్ లో పద్నాలుగు మీటర్లకు మించిన అతి పొడవైన ఈ భారీ సర్పం టైరెక్స్ వంటి ప్రమాదకరమైన రాక్షస బల్లులను కూడా ఇట్టే ఓడించగల బలం కలిగి ఉండేది. అయితే ప్రస్తుతం ఈ సర్పజాతి అంతరించిపోయింది. అయితే కొద్ది రోజుల క్రితం భారతదేశంలోని గుజరాత్ ప్రాంతంలో లభించిన సర్పశిలాజాలు టైటానోబోవా కంటే చాలా పెద్దవిగా ఉన్నాయి. అయితే ఈ రోజు మన వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. కొత్తగా దొరికిన సర్పజాతికి వాసుకి ఇండికస్ అని నామకరణం చేశారు. దీని అవశేషాలను పరిశీలించగా భూమి మీద జీవించిన అతిపెద్ద సర్పజాతి ఇదేనని నిర్ధారణకు వచ్చారు. భారతదేశ ప్రాచీనత గురించి మరోసారి గుర్తు చేసుకునే సందర్భం కలిగింది. పురాతత్వ పరిశోధనలు, పురాతన శిలాజాల అవశేషాలు భారతదేశంలోనూ నిరంతరం కొనసాగితే మరిన్ని విశేషాలు బయటపడతాయని, జీవ పరిమాణానికి సంబంధించిన ఆధారాలు లభిస్తాయని పరిశోధనలు భావిస్తున్నాయి. ప్రపంచం ఇప్పుడున్నట్లు ఒకప్పుడు లేదని మీకు తెలుసు. ఖండ చలనాలు అంటే కాంటినెంటల్ రిఫ్ట్స్ కారణంగా ఒకటిగా ఉన్న మహాగోళం క్రమంగా ఖండాలుగా విడిపోయింది. భూపలకాల నిరంతర కదలిక వల్ల ఆఫ్రికాతో కలిసి ఉన్న భారత భూభాగం దాని నుంచి విడిపోయింది. తూర్పు ఈశాన్యం దిక్కుగా కదిలి యురేషియా పలకలను గుద్దుకుంది. ఫలితంగానే హిమాలయ పర్వత శ్రేణులు ఏర్పడ్డాయి. ఇప్పటికీ కనీసం యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం మన ప్రపంచం వేరు అన్నట్లు మన ప్రపంచం అనకూడదేమో, ఆనాటికి ప్రాచీన మానవుడు కూడా ఆవిర్భవించలేదు. చాలా వరకు ఐరోపా భూభాగం నీటిలో మునిగి ఉండేది. యురేషియాతో ఢీకొనడానికి భారతదేశ ఉపఖండపు భూపాలకం ఈ మార్గంలో ప్రయాణిస్తుంది. ఆఫ్రికాలో చాలా భూభాగం, అమెరికాలో చాలా భూమి నీటిలోనే మునిగి ఉండేది. భూతాపం ఎక్కువగా ఉండేది. మానవజాతి పూర్వీకులు ఇంకా భూమి మీద పడలేదు. భారీ జీవులు ఉన్నాయి. తొలి క్షీరదాలు అంటే మామూల్స్ అప్పుడే తమ ప్రస్థానాన్ని మొదలుపెట్టాయి. వాసుకి ఇండికస్ కంటే ముందు మనకు టైటానోబోవా గురించి తెలుసు. అరవై మిలియన్ సంవత్సరాల క్రితం నేటి దక్షిణ అమెరికా ఖండంలో ఆ జాతి నివసించేది. అది సుమారు పద్నాలుగు నుంచి పద్నాలుగు పాయింట్ ఐదు మీటర్ల వరకు పొడవు ఉండేది. ఇప్పుడు భారత భూభాగంలో లభించిన భారీ సర్పం వాసుకి ఇండికస్ పదిహేను మీటర్ల కంటే ఎక్కువ పొడవులో ఉండేదని భావిస్తున్నారు. శిలాజ పరిశోధనలు అనగా పాలిథాలజిస్టులు తమ పరిశోధనలో భాగంగా గుజరాత్లోని కచ్ ప్రాంతంలో ఉన్న లిగ్నైట్ గన్లో పనిచేస్తుండగా వాసుకి ఇండికస్ శిలాజ అవశేషాలు కనిపించాయి. మొదట్లో అవి ఒక భారీ మొసలికి చెందినవిగా భావించారు. ఎముకల పరిమాణం చూస్తే వారికి అలానే అనిపించింది. ఒక పాము ఎంత పెద్దగా ఉండొచ్చని వాళ్ళు అనుకోలేదు. ఎన్నో ఏళ్ల పరిశోధనల తర్వాత అవి ముసలి శిలాజాలు కాదని పాము శిలాజాలను గుర్తించారు. నిజానికి ఆ యొక్క భారీ సర్పజాతికి చెందినవని నిర్ధారణకు వచ్చారు. అప్పుడే దానికి వాసుకి అని పేరు పెట్టారు. భారత ఉపఖండంలో లభించినందున ఇండికస్ అనే నామకరణం చేశారు. భారతీయ సనాతన ధర్మాల్లో శివుని ప్రస్తావన ఉన్న చోట వాసుకి సర్పం కూడా ఉంటుంది. వాసుకి సర్పరాజుగా హిందూ ధర్మం పేర్కొంది. జపాన్, చైనా సంస్కృతుల్లోని వాసుకి పోలిన సర్పవర్ణ కనిపిస్తుంది. దాన్ని వాళ్ళు భారీ డ్రాగన్గా భావిస్తారు. వాసుకి ఇండికస్ ఆధునిక కాలపు ఆనకొండ తీరిన తన వేట కొనసాగించి ఉండేదని ఊహిస్తున్నారు. తన భారీ కాయంతో ఇది చలాగ్గా తిరుగుతూ వేటాడకపోయి ఉండొచ్చు. తన వేట సమీపానికి వచ్చేదాకా వేచి ఉండి దానిపై దాడి చేసి హతమార్చి ఆరగించేది కావచ్చని భావిస్తున్నారు. ఇక్కడ పలు సందేహాలకు ఆస్కారం కలిగించే విషయాలు కూడా ఉన్నాయి. వాటిని వేడిగా చెప్పుకోవడం కంటే విషయాన్ని వివరిస్తూ చరిత్రను ప్రస్తావించుకుందాం. అనుమానానికి తావు లేకుండా ఉంటుంది. రాక్షస బలులు అనగా డైనోసార్లు ఇప్పటికీ అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది మిలియన్ సంవత్సరాల పూర్వం భూమి మీద అంతరించిపోయాయి. వాసుకి ఇండికస్ శిలాజ అవశేషాల వయస్సు నేటికి నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది మిలియన్ల సంవత్సరాల పూర్వం ఉండవచ్చని తెలుస్తుంది. కాబట్టి డైనోసార్లు వాసుకి ఇండికస్ ఒకే కాలంలో ఉండే అవకాశం లేదని చెప్పుకోవాలి. గ్రహ శకలాలను ఢీకొన్నాక డైనోసార్ల వంటి భారీ కాయం కలిగిన జీవజాతులు అంతరించిపోయాయి. ఆనాటికి జరిగిన విస్ఫోటనాల వల్ల, భారీ తుఫాన్ల వల్ల, అగ్నిపర్వతాల లావా ఎగిసిపడడం మూలంగా భూగోళం మొత్తం ఉష్ణోగ్రతలు పెరిగిపోయి డెబ్బై శాతం జీవజాతి అంతరించిపోయింది. మిగిలిన చిన్న చిన్న జీవుల్లో జీవ పరిణామ క్రమంలో భారీ కాయపు జీవులు మనలేదు. దాదాపు అన్ని సాధారణ పరిమాణం కలిగినవే పుట్టి పెరిగాయి. మరి డైనోసార్ల తర్వాత కాలానికి చెందిన వాసుకి పరిమాణం భారీగా ఉండడానికి కారణం ఏదైనా ఉందని పరిశీలిస్తే వాతావరణ ప్రభావం అని తెలుస్తుంది. పాములు శీతల రక్తజీవులు. అవి జీవించాలంటే వెచ్చదనం ఉండాలి. కావాలంటే చూడండి, ఆర్కిటెక్ అంటార్క్టికాలో పాములు ఉండవు. వెచ్చని ప్రాంతాల్లోనే అవి ఉంటాయి. గ్రహశకలం ఢీకొన్న తర్వాత భూతాపం విపరీతంగా పెరిగిపోయింది. దానికి అనుకూలంగా ఈ జాతి సర్పాలు మెటబాలిజం అనగా శరీర ధర్మాల్లో మార్పులు జరిగాయి. ఫలితంగా ఇది తన శరీరాన్ని బాగా పెంచుకుంది. ఇక భారీ భయానిక డైనోసార్లు బెడత కూడా లేదు. కాబట్టి ఆహార చక్రంలో పైనున్న జీవి అదే అయ్యింది. ఫుడ్ పిరమిడ్ని మీరు కానీ చూస్తే మీకు సులభంగా అర్థమవుతుంది. ఈ ఫుడ్ పిరమిడ్లో అన్నిటికంటే పైన ఉన్న దానికి ఇక దాన్ని తినే జీవి మరొకటి లేదని దానికి అడ్డు అదుపు ఉండదు. ప్రకృతి సహజంగా మరణించాలి తప్ప తనకు వేటాడే మరో జీవి లేనప్పుడు దాని సంతకి పెరిగిపోతుంది. పుష్కలంగా ఆహారం దొరికి పుష్టిగా తయారవుతుంది. అలాగే వాతావరణ సహకారం కూడా ఉంటే శరీర ధర్మాల పరిమాణం చెందే అది భారీ కాయపు జీవిగా అవతరించింది. ఇదంతా జీవి పరిమాణాల్లో భాగమే. వేల్స్ అనే ఒక జాతి జంతువులు యాభై మిలియన్ సంవత్సరాల కింద ఉండే. ఇప్పటికీ జలరాశులైన వేల్స్కి అత్యంత పూర్వీకులైన ఆ వేల్స్ జాతి భూమి మీద నివసించేది. ఆధునిక వేల్స్ జాతి ఆరంభం నేటి భారత పాకిస్తాన్ ప్రాంతాల్లో జరిగిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే వాసుకి ఇండికస్ జాతి పాములకి ఇదంతా ప్రకృతి ఏర్పాటు చేసిన అనుకూల వాతావరణంగా చెప్పుకోవచ్చు. ఆహారం సమృద్ధిగా ఉంది, వాతావరణం సహకరిస్తుంది కనుక వాసుకి పరిమాణం అభివృద్ధి చెందింది. అంతటి వాసుకి ఇప్పుడు అంతరించిపోవడానికి కారణం వాతావరణం మార్పులే. అంటే అప్పుడు భారతం యురేషియా ఖండంతో ఢీకొనడానికి ప్రయత్నిస్తుందని చెప్పుకున్నాం కదా. అంటే భూగోళం పరిస్థితులు భారీ మార్పులకు లోను కాబోతుంది. బహుశా అలా జరిగిన తర్వాత భూమి మీద జీవజాతులు ఆహార చక్రం దెబ్బతిని ఉండొచ్చు. వాసుకి వంటి భారీ జీవులు సరిపడా ఆహారం లభించకపోయి ఉండవచ్చు, లేదా అవి తినే ఆహారపు జంతువుల సంఖ్య తగ్గి ఉండొచ్చు, అంతరించిపోయి ఉండొచ్చు. జీవ పరిమాణంలో మార్పు జరగడం జరిగి ఉండొచ్చు. ఫలితంగా సరైన ఆహారం అందక వాసుకి ఇండికస్ జాతి క్రమంగా అంతరించి ఉండొచ్చు. నేటికీ రెప్టైల్స్ భూమి మీద చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ వాసుకి ఇండికస్ వంటి భారీ జీవులు కావేమో. కోట్లాది సంవత్సరాల క్రితం జీవించి ఉన్న ఈ వాసుకి ఇండికస్ సర్పజాతి శిలాజ అవశేషాలు భారతదేశంలో కూడా లభించాయంటే జీవ పరిణామ క్రమంలో భారత భూభాగం చరిత్ర కూడా ఉందన్నమాట. ఆ జాతి అంతరించిపోయి కూడా మనకు మేలు చేస్తుంది. అవును, పురావస్తు శిలాజ పరిశోధనలైన వారు ఇప్పుడు భారతదేశంలో పరిశోధన చేయడానికి వస్తారు కనుక మన దేశ పర్యాటకంగా కలకలాడుతుంది. వాసుకి ఒక దాని మూలంగా టూరిజానికి అమాంతం రెక్కలు వచ్చి వ్యవహరిస్తుందని చెప్పటం లేదు. చాలా దేశాల్లో ఇలాంటి పరిశోధనల పట్ల సాధారణ ప్రజలు కూడా ఎంతో కొంత ఆసక్తి ఉంటుంది. శాస్త్రవేత్తల సంగతి చెప్పేదేముంది, అలా చాలామంది సైన్స్ టూరిజం కోసం భారత్కు రావచ్చు. దేశానికి విదేశీ మార్గద్రవ్యం వస్తుంది. మీరు విన్నారో లేదో కానీ చాలా దేశాల్లో కేవలం డైనోసార్ టూరిజం పేరిట పర్యాటక సందర్శనలు ఏర్పాటు చేస్తున్నాయి. యుఎస్ వంటి దేశాల్లో ఒక డైనోసార్ శిలాజం దొరికితే చాలు, దానికి ఒక మ్యూజియం కట్టేస్తారు, చరిత్ర గోడల మీద ప్రదర్శిస్తారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులను ఆకట్టుకుంటారు, దేశ రాబడి పెరుగుతుంది. అలాంటి పరిస్థితులు భారత్లో కూడా మనం చూడగలగాలి. ఇక్కడ డైనోసార్ అవశేషాలు లభించిన, వాసుకి ఇండికస్ వంటి పురాతన జీవి శిలాజాలు లభించిన ఆ ప్రాంత ఆదాయం అకస్మాత్తుగా పెరుగుతుంది. అక్కడ మ్యూజియం నిర్మించి శిలాజ నిపుణులు రప్పించి సందర్శకులకు వివరాలు వివరంగా వివరిస్తే సందర్శనగా పెరుగుతాయి. ఎంత మాత్రంతో అయిపోదు. వారికి బస కోసం హోటళ్ళు, ఆహారం కోసం రెస్టారెంట్లు, తిరగడానికి ప్రయాణ సాధనాలు ఏర్పాటు చేసి అధ్యయనం కోసం పుస్తకాలు, కాగితాలు, పెన్నులు వంటి మినిమం అవసరాలు మనం ఏర్పాటు చేయాలి. పలు భాషలు తెలిసిన వారైతే సందర్శకులకు గైడ్లుగా వ్యవహరిస్తారు. ప్రస్తుత ఆవిష్కరణ సంగతి చూస్తే ప్రపంచం మొత్తం మీద ఉన్న శిలాజ పరిశోధన రాకపోకలు పెరిగాయి. వరుసపెట్టి వాళ్ళు వస్తూ ఉంటే మనం ముడుచుకొని కూర్చొని ఉంటే మన దేశం పట్ల ఆదరాభిమానాలు తగ్గిపోతాయి కదా. అలా జరగకూడదంటే మనం గొప్పలు చెప్పుకొని డాంబిల్లు పలకక్కర్లేదు, ఉన్న వాటిని గొప్పగా చెప్పుకోవచ్చు. శిలాజ పరిశోధనల విషయంలో మన భారతదేశం మరీ చురుగ్గా లేదని నిపుణుల పరిశీలన. కాబట్టి దీన్ని ప్రత్యేక పర్యాటక పరిశ్రమగా మార్చుకోవాల్సిన అగత్యం, తగిన నేర్పు కలిగి ఉండాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఖర్చు ఇప్పుడు పెట్టినా రేపు భారీగా ఆదాయం వస్తుంది. ఈ విధంగా ఆలోచించాలని విశ్వవిద్యాలయంలోని పురావస్తు, శిలాజ అధ్యయన పరిశోధన అంశాలను చేర్చాలి. లేకుంటే చూడండి, ఏనాడో దొరికిన వాసుకి ఇండికస్ శిలాజాన్ని ఏవో కారణాలతో పరిశీలించడానికి పక్కన పెట్టేస్తారు. తిరిగి ఎన్నాళ్ళకో వాయిదా పని పూర్తి చేసే క్రమంలో ప్రపంచ ప్రసిద్ధి పరిశోధనగా నిలిచింది కదా. అంటే ఎన్నాళ్ళుగా మనం తగిన గుర్తింపుకు, దానివల్ల కలిగే లాభాలకు దూరం అయ్యాం కదా. అది విషయం. ఎప్పుడూ ఒకే దారిలో పొలోమని అందరూ ఒకే చదువు చదివితే వైవిధ్యం ఉండదు. తక్కువ ఉన్న భిన్నమైన కోర్సు చదివితే ఆ రంగంలో మీరే ఉన్నతంగా ఎదుగుతారు. ఆలోచించండి. ఇలాంటి పరిశోధనలు వ్యక్తి వికాసానికి, దేశ ప్రతిష్టకు మంచి మేలు చేస్తాయని గ్రహిస్తే అది సంతోషమే మనకు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.